తీయాలని బీజేపీ ఎమ్మెల్సీ పార్థసారథి డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉండగా ఒక్క నియోజకవర్గానికి వందల కోట్లు ఎందుకు పెట్టాల్సి వచ్చిందని, దానికి మళ్లించుకుని అభివృద్ధి పేరుతో మిగిలిన ఆరు నియోజకవర్గాలు ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. పుంగనూరులో ఏడు వందల కోట్లతో అభివృద్ధి పనులు జరిగాయా లేదా అని తనిఖీలు నిర్వహించాలన్నారు. అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టి ఆమోదం పొందిన తర్వాత జిల్లాలకు బడ్జెట్ని అలకేట్ చేస్తుంది. ఆ ఇచ్చిన డబ్బుల్ని వీళ్ళు సరిగ్గా ఖర్చు పెడుతున్నారా లేదా, ఏ పథకానికి ఇస్తే ఆ పథకానికి ఖర్చు పెడుతున్నారా లేదా. ఇదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి విపరీతంగా డబ్బులు ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని తేడా లేకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవడానికి ఎంతో డబ్బులు ఇచ్చింది. వీటిల్ని సరిగా ఖర్చు చేశారంటే చాలా పథకాలు ఖర్చు పెట్టమంటే కూడా పెట్టకుండా వెనక్కిపోయినాయి. ఉదాహరణకు జలజీవన్ మిషన్ సంబంధించి జలజీవన్ మిషన్ పథకంలో ఇంటింటికి తాగునీరు ఇవ్వండి నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తే ఆ డబ్బుల్ని ఖర్చు చేయలేక, అంటే నలభై ఐదు శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తే నలభై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వాలి. ఈ నలభై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక ఖర్చు పెట్టలేక ఆ డబ్బులు కూడా వెనక్కి పంపించిన పరిస్థితి ఏర్పడింది. ఈ రకంగా ఎన్నో పథకాల్లో లొసుగులు కనపడతా ఉన్నాయి. వీటిలన్నింటినీ కూడా సేకరించడం, వీటిని మరింత లోతుగా ఒకసారి పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికనిస్తాం. ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్